SSVGR news కు స్వాగతం.
Shri Venkateswara exclusive showroom, wholesale cloth merchant, Rajaveedhi, Venkatagiri. Ashadham Shravanam double bumper offers. ప్రతి శారీ కొనుగోలుపై 1+1 ఆఫర్. ప్రతి 3000 రూపాయల కొనుగోలుపై 30 రూపాయలకి ఒక చీర. ప్రతి 5000 రూపాయల కొనుగోలుపై 50 రూపాయలకి ఒక చీర ఉచితం. కంచి పట్టు చీరలు, వెంకటగిరి పట్టు చీరలు, ధర్మవరం పట్టు, ఇక్కత్ పట్టు, అన్ని రకాల పట్టు చీరలు మగ్గం ధరలకే ఎక్స్క్లూజివ్ గా అమ్మకం. Fancy, high fancy, designer, Banaras, silk, cotton, ikat, synthetic చీరలు, పెట్టుబడి చీరలు ఫ్యాక్టరీ ధరలకే అమ్మకం. అతివలకు కావలసిన new variety designs, lehengas, ghagras, kurtas, palazzos, leggings, tops లభించును. ఛాలెంజింగ్ ఆఫర్స్ తో శ్రావణ శుభ ముహూర్తాలకు ఆషాఢంలోనే షాపింగ్ చేయండి. వివాహాది శుభకార్యములకు, పండగలకు, ఫంక్షన్లకు సరికొత్త స్టాక్, అన్ని రకాల వెరైటీస్ తో ఎక్స్క్లూజివ్ గా అమ్మకం. శ్రీ వెంకటేశ్వర exclusive showroom, Rajaveedhi, Venkatagiri. Shri Venkateswara exclusive showroom, wholesale cloth merchant, Rajaveedhi, Venkatagiri. గత 15 సంవత్సరాలుగా వెంకటగిరి వస్త్ర ప్రపంచంలో హోల్సేల్ ధరలతో ఎప్పటికప్పుడు సరికొత్త డిజైన్లతో, వైవిధ్యం కలిగిన కలెక్షన్స్ తో శుభలగ్నాలకు, పెండ్లి వేడుకలకు, పెట్టుబడి వస్త్రాలకు, వేడుక ఏదైనా వేదిక శ్రీ వెంకటేశ్వర టెక్స్టోరియం. పట్టులోని స్వచ్ఛత ప్రతి పోగులో మీకోసం రూపుదిద్దుకున్న మంగళకరమైన పట్టు వస్త్రాలు. కంచిపట్టు, ఉప్పాడ పట్టు, మంగళగిరి పట్టు, కుప్పడం పట్టు, ధర్మవరం పట్టు, సాముద్రిక పట్టు, వెంకటగిరి పట్టు, హై ఫ్యాన్సీ చీరలు, డిజైన్ వేర్ శారీస్, ప్రసిద్ధిగాంచిన వెంకటగిరి cotton, batik prints, Bengali cotton, Kota saris, linen saris, silk, chiffon, georgette, ghagras, అన్ని రకాల శారీస్ హోల్సేల్ ధరలలో ఎక్స్క్లూజివ్ గా లభించును. మీ శ్రీ వెంకటేశ్వర టెక్స్టోరియం, వెంకటగిరి.